Hello, hi friends, welcome back to YouTube channel. ఈ రోజు ఈ వీడియో మనం ఎక్కడికి వెళ్ళబోతున్నాం, మీకైతే ఈ పాటికి తెలిసిపోయి ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు గాయ్స్.
జై హింద్.
ఏందిరా అసలు?
నీకు అవసరమా?
నీకు అవసరమా?
వాడికి ఎందుకు చెప్పావురా?
నేను చెప్తా, నీకు చెప్తా, నీకు ఎందుకు? ఇదైతే మేమైతే ప్రాంక్ చేసాం గాయ్స్. ఇప్పుడైతే లైక్ చేయండి.
నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో స్టార్ట్ అయిపోయిందిరా.
Hi guys, welcome back to YouTube channel. మా ఛానల్ పేరు అయితే ఈటీ ఎంటర్టైన్మెంట్ ఫ్రెండ్స్.
ఏ మాత్రం లేట్ చేయకుండా
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదైతే మాది ఫస్ట్ వీడియో. మేమైతే వెళ్తున్నాం. రే ముయ్. మేమైతే ఈ రోజు వెళ్తున్నాం Nellore barrage.
దీనికోసం లగేజ్ అయితే కావాలన్నమాట.
హాయ్ గాయ్స్, ఇప్పుడైతే మేమైతే మొత్తం సిద్ధంగా ఉన్నాం. నెల్లూరు బ్యారేజ్కి అయితే వెళ్తున్నాం. ఇదైతే ఫస్ట్ వీడియో గాయ్స్ మాది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. ఏంది చెప్పరా, గమ్ము ఉంటావేంది చెప్పు. రే చెప్తావా లాగి ఒప్పిమంటావా? చెప్పరా.
గాయ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
వాడు చెప్పినట్టే మేమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేమైతే వీడియోస్ అయితే పెడతాం గాయ్స్. అక్కడ వెళ్ళి రీల్స్ చేస్తాం, ఫొటోస్ ఇస్తాం. అయితే మాత్రం మీరైతే మేమైతే ఐడి పేరు పెడతాం ఇన్స్టాగ్రామ్.
ఇప్పుడు ఏ మాత్రం లేట్ చేయకుండా మన వీడియోని స్టార్ట్ చేద్దాం. వెళ్ళబోతున్నాం Nellore barrage. I love Nellore. Guys, మేమైతే వచ్చేసామన్నమాట. చూడండి, ఇదే అయితే బ్యారేజ్. చూడండి గాయ్స్. ఇదండి గాయ్స్, మా వాడైతే అక్కడ వెయిట్ చేస్తున్నాడు.
గాయ్స్ చూడండి, మేమైతే వచ్చేసాం నెల్లూరు barrage కి. ఇప్పుడైతే మొత్తం హవా హవా.
గైస్, మేము అక్కడైతే చాలా ఎంజాయ్ అయితే చేసామన్నమాట. దాంతోపాటు కొన్ని రీల్స్ ఇంకా ఫోటోలు అయితే తీసుకున్నాం అన్నమాట. అది బాగా ఎడిట్ చేసి అయితే ఇన్స్టాగ్రామ్లో పెట్టాం. మీరు చూడాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనపడే రెండు అకౌంట్స్లో వెళ్ళి చూసేయండి గాయ్స్. అలాగే ఆ ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ని కూడా కొంచెం ఫాలో చేసేయండి గాయ్స్.
और हम आ गए थे. కరెక్ట్ అయితే మనమైతే సూర్యాస్తమం టైంకి అయితే వచ్చామన్నమాట. చూడండి సన్లైట్, మీరే సన్ అయితే మా వాడైతే ఇక్కడే నిలబడి ఉన్నాడు. గాయ్స్ చూడండి, చూసారు కదా, అదే అన్నమాట సన్ రైజ్. ఇంకా క్లియర్గా చూపిస్తాను గాయ్స్, కనిపిస్తుందా? ఇదండి గాయ్స్, క్లియర్గా అయితే ఉంది. అక్కడ చూడండి, పాప మా కోతి ఇరుక్కున్నట్టుంది. గాయ్స్, సూర్యాస్తమయం అయితే భలే అదిరిపోయింది.
హాయ్ గాయ్స్, మేమైతే ఈరోజు అయితే నెల్లూరు బీచ్కి వచ్చాం. మేము బాగా ఫొటోస్ తీసుకున్నాం, ఎంజాయ్ చేసాం. మీరు కూడా అట్లాగే వచ్చి ఎంజాయ్ చేయాలని. గాయ్స్, మేమైతే ఫొటోస్, రీల్స్ ఏమేమి తీసుకున్నాం అన్ని పెడతాం. ఇప్పుడు వెళ్ళి చూసేయండి, ఫాలో కూడా చేయండి.
సన్ రైజ్ అయితే అదిరిపోతుంది అనమాట. ఒకసారి అయితే చూడండి మీరు.
ఒకసారి చూసి మాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
గాయ్స్ చూడండి గాయ్స్, బా మామూలుగా లేదు. మీరు ఇక్కడ లైవ్ వచ్చి చూస్తే మీకైతే అర్థమైపోద్ది.
అవునా?
చూడండి.
అయితే ఎవ్వరు చూపించరు, మేమైతే చూపిస్తున్నాం. కరెక్ట్ టైంలో వచ్చాం మేమైతే. చూడండి ఒకసారి.
బా గాయ్స్, నేనైతే చెప్తున్నాను, బాగా వినండి. మేము ఇక్కడ తీసుకున్న ఫోటోలు, రీళ్ళు, స్టోరీలు మీరు చూడాలనుకుంటే మా ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే స్క్రీన్ మీద అయితే పెడతాను గాయ్స్. ఏం మాత్రం లేట్ చేయకుండా వెళ్ళి చూసేయండి. ఇంకా మా ఛానల్ని కొంచెం ఫాలో చేయండి. ఇంకా యూట్యూబ్ ఛానల్ అయితే గాయ్స్, ఇదైతే మా ఫస్ట్ వీడియో అనమాట, ఎంటర్టైన్మెంట్ ఫ్రెండ్స్ అనమాట.
సబ్స్క్రైబ్.
గాయ్స్, మా ఛానల్ అయితే మీకు కామెడీ, ఫన్, హారర్ లేకపోతే ఏమైనా కామెంట్ చేస్తే అదైనా మేము చేస్తాం అనమాట. మేమైతే సండే సండేకి ఒక వీడియో అయితే పెడతాం అనమాట. మా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మన వీడియోని షేర్ చేసి వాళ్ళకి కూడా సబ్స్క్రైబ్ చేయమనండి గాయ్స్. ఓకే, దీనికి మేము లైక్స్ పెడుతున్న టార్గెట్ అదే.
1 lakh.
ఇప్పుడు నువ్వు ఏమన్నావు?
1 lakh, 1 lakh, 1 lakh.
ఇది మా ఛానల్లో ఫస్ట్ వీడియో అనమాట. ఈ వీడియోకి మనం అయితే 500 లైక్స్ అయితే పెడుతున్నాం అనమాట. గాయ్స్, చేసేయండి గాయ్స్. మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్లో తెలపండి గాయ్స్. అలాగే ఇదైతే నెల్లూరులో చూడదగిన ప్రదేశం అన్నమాట. మీరు
పిల్లలు చదువుకోకుండా ఏం పనులు రాయి?
అన్నమాట. మీరు ఎప్పుడైనా వచ్చేయండి. ముఖ్యంగా సన్ రైజ్ టైంకి అయితే రండి. చూడండి గాయ్స్, ఎట్టుందో ఒకసారి.
మీరు అనుకొని కూడా ఉండరు, ఆ ఫొటోస్ రీల్ అయితే ఎలా వచ్చాయంటే వేరే లెవెల్లో అయితే వచ్చాయన్నమాట. మీరైతే సన్ రైజ్ టైంకి అయితే రండి, మీ ఫొటోస్ కానీ అదిరిపోతాయి అనమాట.
ఛానల్లో అయితే చాలా చాలా ప్లేస్కి వెళ్ళి మేమైతే వీడియో తీస్తాం. మీరైతే చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ ఐకాన్ నొక్కండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.
గాయ్స్, మా సైకిల్ అయితే అక్కడైతే పెట్టుకున్నాం. మేమైతే ఒక చిన్న ఫోటో తీయడానికి అయితే ఇక్కడ వచ్చాం. ఓకే గాయ్స్, ఈ వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను అనమాట. కాస్త లైక్ చేయండి గాయ్స్, 500 లైక్స్, ఇంకా 200 సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. నెక్స్ట్ సండేకి అయితే అప్లోడ్ చేస్తాం అనమాట వీడియోని, తప్పకుండా చూసేయండి. ఇంకా నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye guys.